Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. ఆ రేపు నుంచి తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభంగానున్నాయి. ఇక ఈ సందర్భంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు గత నెల క్రితం నుండే ఆల్మోస్ట్ అన్ని పాఠశాలలు కూడా ప- వారి వారి స్కూల్లో టీచర్ టీచర్లను కంపెనీ పేరిట ఆ, మొత్తం కాలనీలు మొత్తం విలేజ్లు మొత్తం తిప్పడం జరుగుతుంది. అయితే ప్రభుత్వ ఆ పాఠశాలలోని టీచర్స్ కూడా గత ఆ, వారం నుండి ఆ పేరెంట్స్ని సంప్రదించడం మరియు డేటా కలెక్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ క్రమంలో గురుకుల హాస్టల్స్ కూడా తెలంగాణ రాష్ట్రంలో social welfare, tribal welfare, minority, M J P మరియు జనరల్ సొసైటీకి సంబంధించిన హాస్టల్స్ కూడా ఆ, పిల్లలకు సంబంధించి కొన్ని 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 వెల్ఫేర్స్లో మాత్రం ప్రిన్సిపల్స్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆల్రెడీ పిల్లలకు కూడా కార్డ్స్ వేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని హాస్టల్స్లో మాత్రం ఇంతవరకు కూడా ఆ పేరెంట్స్ని కానీ లేదంటే విద్యార్థులను కానీ టీచర్లు కానీ సంబంధించిన గురుకుల హాస్టల్కి సంబంధించిన ఇన్ఛార్జీలు కానీ సంప్రదింపులు చేయడం లేదు. అంటే మొత్తం మీద ఆ, రేపు తెలంగాణ రాష్ట్రంలో పునఃప్రారంభంగానున్న ఈ సందర్భంలో విద్యార్థులు మాత్రం నలభై ఐదు రోజుల విరామం తర్వాత పాఠశాలకు ఆ, వెళ్ళే సందర్భం ఉంది. అయితే ఈ క్రమంలో ఇప్పటివరకే మన తెలంగాణ వా- రాష్ట్రంలో వాతావరణం చల్లబడాల్సిన సందర్భం, ఆ, కానీ ఆ వర్షాలు లేని కారణంతో వాతావరణం కాస్త క్లౌడీగా ఉన్నా కూడా వర్షాలు లేని కారణంతో ఇంకా వేడి అనేది తగ్గలేదు. అయితే ఋతుపవనాలు ముందొచ్చాయని చెప్పినప్పుడు కూడా ఆ మధ్య కాలంలో కొద్ది రోజులు వర్షాలు కురవడం జరిగింది. తర్వాత ఇప్పటివరకు ఈ మధ్య కాలంలో వర్షాలు లేదు. మరి ఈ క్రమంలో పిల్లలు ఆ, ఒక నలభై ఐదు రోజుల విరామం తర్వాత హాస్టల్లోకి వెళ్ళి మరి ఈ వాతావరణంతో అడ్జస్ట్ అవడంతో పాటు అక్కడ ఉండే వాతావరణంలో మళ్ళీ అక్కడ టీచర్లకి మరి విద్యార్థులకి ఆ, మరియు ఆ, అక్కడ ఎడ్యుకేషన్కి సంబంధించి పిల్లలు రేపటి నుంచి ఒక ఎడ్యుకేషన్ అనే టాస్క్ని కూడా వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. పిల్లల లైఫ్ బాగుండాలని చెప్పి ఎడ్యుకేషన్ విషయంలో తెలంగాణ రాష్ట్రం కూడా మిగతా రాష్ట్రాల కంటే ముందు ముందుగా ఉండాలని కోరుకుంటూ ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఇటు ప్రభుత్వ పాఠశాలలు మరియు గురుకుల హాస్టల్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలన్న ఇవ్వాల్సిన సందర్భం ఉంది. పేరెంట్స్ అంతా కూడా ఈ క్రమంలో టీచర్స్ కూడా బాధ్యతాయుతంగా పిల్లలకు ఎడ్యుకేషన్ అందించే క్రమంలో ఆ, వారు కూడా పర్ఫెక్ట్ ప్రిపేర్ అవుతూ పిల్లలకు అందించాల్సిన సందర్భం ఉంది. అయితే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో మాత్రం అడ్మిషన్ సంఖ్య చాలా వరకు తగ్గుతూనే ఉంది. కానీ ఈ జూన్ మొదలవగానే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ స్కూల్ స్కూల్లో ఎలాంటి గొప్పతనం ఉంటుంది, ప్రభుత్వ స్కూల్కి ఆ పేరెంట్స్ విద్యార్థులను పంపాలని చెప్పి మోటివేట్ చేస్తూ ఉంటారు. కానీ మోటివేట్ చేయడం వేరు, అక్కడ వర్క్ను చూపించడం వేరు. అదే పేరెంట్ కానీ ఒక స్టూడెంట్ కానీ ఆల్మోస్ట్ డెబ్బై ఎనభై శాతం మంది కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళడం కారణం, గురుకుల స్కూల్కి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఆ గవర్నమెంట్ స్కూల్స్లో క్వాలిటీ టీచర్స్ ఉన్నప్పటికి కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందకపోవడం, ఆ తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్తో వచ్చిన టీచర్స్ కూడా అక్కడ అలవాటుగా కొంత ఎడ్యుకేషన్ అందించడంలో విఫలమయ్యి ఆ వాళ్ళ ఆ, ఇగ్న- అంటే నెగ్లిజెన్సీ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ తగ్గిన సందర్భం. అలాంటి సందర్భంలో ఇక జూన్ రాగానే టీచర్లు వచ్చి మళ్ళీ పేరెంట్స్కి పిల్లలకి మోటివేషన్ చేసినప్పుడు కూడా అక్కడ పేరెంట్స్ ఇంప్రెస్ కావడం లేదు. అయితే ఇక ప్రైవేట్ స్కూల్ సంగతి విషయానికి వస్తే మాత్రం క్వాలిటీ లేని టీచర్లను పెట్టడం వల్ల ఆ, అక్కడ ఎడ్యుకేషన్ పూర్తిగా లాస్ అవుతున్నారు. Certificates is different from quality ఆ టీచర్. అంటే ఒక టీచర్కి సర్టిఫికేట్ ఉండడం వేరు, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం వేరు. వాటి ప్రైవేట్ స్కూల్స్లో తక్కువ శాలరీకి ఎవరైతే వస్తారో అది స్కూల్ కానీ కాలేజీ కానీ అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పిల్లల మీద హోంవర్క్ భారం, విపరీత భారం పెడుతూ వాళ్ళ యొక్క మానసిక శారీరక ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే లక్ష్యంగా ప్రైవేట్ స్కూల్స్ ముందుకు వస్తూ ఉన్నాయి. ఇక గురుకుల విషయానికి వస్తే మాత్రం ప్రభుత్వం అందించే అటువంటి ఏ మెనూ అయితే ఉందో ఆ మెనూను చాలా వరకు హాస్టల్స్ పాటించే ఆ క్రమంలో దాని మీద సూపర్విజన్ లేదని చెప్పుకోవాలి. ఆ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత బిల్స్ కూడా అంటే వాటి మెనూ ఛార్జెస్ కూడా పెరిగినాయి. అయితే ఇక్కడ క్వాలిటీ ఫుడ్ ఒక హాస్టల్ అందలేదు అంటే దానికి గల కారణం అక్కడ ఉండే మెయింటెనెన్స్ లేదా ప్రిన్సిపలే కారణమై ఉంటారు. కానీ చాలా వరకు ఈ పిల్లల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి స్కూల్స్ పునఃప్రారంభం కాగానే పిల్లలకి ఆ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఒకటి వాతావరణం కావచ్చు, రెండోది ఇక్కడ సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేసుకుని మళ్ళీ పునఃప్రారంభంలోకి వెళ్ళిన సందర్భంలో అలాంటి సమస్యలు ఏమైనా ఎదుర్కోవచ్చు. లేదంటే క్వాలిటీ ఫుడ్ మెయింటైన్ చేసే క్రమంలో కూడా అక్కడ ట్యాంకులోని వాటర్స్ కావచ్చు, లేదంటే ఇంకా క్వాలిటీ ఫుడ్లో ఏమైనా నాణ్యత తగ్గించినా కూడా దాన్ని అడిగే వాళ్ళు లేకపోవడం వల్ల కూడా కొన్ని కొన్ని హాస్టల్స్లో ప్రిన్సిపల్స్దే విచ్చలవిడి అవుతుంది. అయితే ఈ ఈ ఈ తరుణంలో కొన్ని కొన్ని హాస్టల్స్లో పేరెంట్స్కి పిల్లలకి కాల్స్ వస్తున్నాయి. కొన్ని కొన్ని హాస్టల్స్ మాత్రం ప్రిన్సిపల్ వాళ్ళు పట్టించుకోవాలి అని చెప్పాలి. అలా కనుక జరిగినట్లయితే ఏమైందంటే పాఠశాల ట్వెల్త్కి మొదలైనా కూడా మినిమం ఇంకొక వన్ వీక్ తర్వాత కూడా పిల్లలు చేరుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఒక ప్రిన్సిపల్స్ యొక్క అశ్రద్ధ, నెగ్లిజెన్స్ వల్లనే పిల్లలు లేటుగా వస్తారు. ఒక ప్రిన్సిపల్ తన విధిగా ఏ రోజైతే పునఃప్రారంభం అవుతుందో ఆ రోజు రావాలని చెప్పి పేరెంట్స్కి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్కి పిల్లలకి స్ట్రిక్ట్గా చెప్పాల్సిన అవసరం ఉంది. అలా చెప్పినా కూడా పేరెంట్స్ అనేది సమయానికి పంపకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఉండే వివిధ ఎకనామికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే మిగతా వారు వస్తేనే మా పిల్లల్ని పంపిద్దామని చెప్పి ఆలోచన కావచ్చు. ఏదేమైనా కూడా ప్రిన్సిపల్స్ టీచర్స్ అంతా కలిసి ఒక స్కూల్ స్టార్ట్ కాగానే ఆ వచ్చేలా, తర్వాత స్కూల్ ఎండ్ అయ్యేంత వరకు ఆ స్టూడెంట్స్ ఉండే విధంగా పేరెంట్స్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. కానీ దీని మీద పూర్తి యజమాయిషి మాత్రము అక్కడ ఆయా గురుకులాలో ఉండే సెక్రటరీ గారులది, ఆ తర్వాత ప్రిన్సిపల్స్ది బాధ్యత ఉంటుంది. కాబట్టి ఒక సక్సెస్ఫుల్ ప్రిన్సిపల్ ఎప్పుడైనా కూడా ఆ పునఃప్రారంభం రోజు ఎంత స్ట్రెంత్ వస్తుంది ఆ హాస్టల్కి హాలిడేస్ తర్వాత అనేది అది sixty percent, seventy percent, eighty percent అనేది పరిగణలోకి కనుక తీసుకుంటే ఏ ప్రిన్సిపల్ అయితే ఆ హాస్టల్లో ఎక్కువ స్ట్రెంత్ని స్టార్టింగ్ రోజే రాబట్టగలుగుతాడో ఇది ఖచ్చితంగా హీఈస్ సక్సెస్ఫుల్ ప్రిన్సిపల్ అని చెప్పుకోవాలి. కాబట్టి ఈ విషయంలో తెలంగాణ గురుకులాల్లో ఉన్న అందరి ప్రిన్సిపల్స్ అన్ని సొసైటీలకు సంబంధించిన సెక్రటరీస్ కూడా ఆదేశాలు ఇచ్చి ఆ ఎడ్యుకేషన్ విషయంలో ఎంకరేజ్ చేయాల్సిన సందర్భం ఉంది. వీటితో పాటు విశాలమైన వాతావరణము, ప్రభుత్వ బిల్డింగ్స్ కూడా హాస్టల్లో చదివే పిల్లలకు అందాల్సిన సందర్భం ఉంది. వాటితో పాటు ఆ ఎడ్యుకేషన్తో పాటు గేమ్స్ విషయంలో కూడా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో పిల్లలకు ఎంకరేజ్ చేసేటువంటి ఆట వస్తువులతో పాటు విశాల వాతావరణం ఉండే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఆవరణాలు అంటే ఆ గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉండే అటువంటి ప్రభుత్వ భూముల్లో బిల్డింగ్స్ కట్టాల్సిన సందర్భం ఉంది. ఎడ్యుకేషన్లో మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత చాలా వరకు ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. కానీ విశాల వాతావరణానికి సంబంధించిన హాస్టల్స్ కూడా ఇంకా ప్రభుత్వ భూములను కూడా చూజ్ చేసుకుని ఆ ప్రాంతాలకు తరలించాల్సిన అవసరం అవసరం ఉంది. రెంట్ బిల్డింగ్స్లో ఉండే హాస్టల్స్లో అక్కడ వసతుల కొరత, కొన్ని హాస్టల్స్లో డోర్స్ కానీ బాత్రూమ్స్ కానీ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కొన్ని హాస్టల్స్లో మాత్రం పేరెంట్స్కి ఆ ప్రిన్సిపల్స్ సరైన రెస్పెక్ట్ ఇవ్వకుండా, ఎడ్యుకేషన్ క్వాలిటీ తీసుకురాకుండా కేవలము ఏదో మాయమాటలు చెప్పి పేరెంట్స్ని మోసం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలోనే కొన్ని కొన్ని హాస్టల్స్లో పేరెంట్స్ మీద, పిల్లల మీద, పేరెంట్స్ మీద అడిగిన వారి మీద కేసులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత రిజల్ట్ రాకపోవడానికి కారణమంతా ఆ మేనేజ్మెంట్ అయినప్పుడు కూడా దాన్ని దాటివేస్తూ ఏదో ఒక కారణం చెప్తూ తప్పించుకుంటున్నాం హాస్టల్స్ కొన్ని. అయితే కొన్ని హాస్టల్స్ మాత్రం ప్రైవేట్ కంటే ధీటుగా ఛాలెంజింగ్గా రిజల్ట్ రాబట్టడంలో చాలా ముందడుగులో ఉన్నాయి. మొత్తం మీద ఆ స్థానంలో ఉండే ప్రిన్సిపల్ కావచ్చు, లేదంటే ఆ యొక్క వెల్ఫేర్లో ఉండే ఆ సెక్రటరీ యొక్క కష్ట ఫలితమే, ఆలోచన విధానమే ఇవాళ నేటి ఆ విద్యార్థుల రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ను ఏ విధంగా ఉపయోగించాలి, ప్రభుత్వ ఉద్యోగం ఏ విధంగా చేయాలి, విద్యార్థి భవిష్యత్తుని ఏ విధంగా నిర్మించాలని చెప్పి ఖచ్చితంగా కూడా టీచర్ చేతిలో ఉంది. So respect to the teachers. Thank you, have nice day. రేపు పిల్లలందరూ కూడా హాస్టల్కి వెళ్ళాలని, బాగా చదువుకోవాలని చెప్పి గురువులు కూడా నమస్తే నమస్కారం చేస్తూ నేను సునీల్ చంద్ర. చూస్తూనే ఉండండి G S eighty five. Thank you, have nice day.